Hi students, నమస్తే. Wait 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 మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే DSC ఇప్పుడు పోస్టులు ఎన్ని, TET ఉంటుందా, DSC షార్ట్ పీరియడ్లో ఎలా క్రాక్ చేయాలి, సిలబస్ ఏం చదవాలి, టెక్స్ట్ బుక్స్ ఏం చదవాలి, ప్యాటర్న్ ఏంటి, TET రిజల్ట్స్ ఎప్పుడు, ఈటీసీ, ఇవన్నీ డౌట్స్ క్లారిఫై అయిపోతాయి. ఈ వీడియో అయిపోయిన తర్వాత టెక్స్ట్ బుక్స్ కోసం రన్నింగ్ చేయని అవసరం లేదు, DSC లేటెస్ట్ న్యూస్ అని యూట్యూబ్లో సెర్చ్ చేయని అవసరం లేదు, అన్నింటికీ సొల్యూషన్ ఈ వీడియో. ఇంకా ఇదే నా లాస్ట్ DSC అన్నవారికి, ఇదే నా ఫస్ట్ TET, ఇదే నా ఫస్ట్ DSC, ఎలా రాయాలో తెలియట్లేదని అయోమయంలో ఉన్నవారికి, అలాగే TET ఫెయిల్ అయిన వారికి కూడా ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు DSC సాధించాలనుకుంటే ఖచ్చితంగా చివరి వరకు చూడాల్సిందే. DSC ఎప్పుడు అంటే నా ఆన్సర్ త్వరలోనే వస్తుంది అని అంటారు. దానికంటే ముందు ఎంపీ ఎమ్మెల్యే సీట్స్ పంపకాలు జరగాలి. ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారు, ఏ ఏ శాఖలో ఎవరు కూర్చున్నారు అనేది తెలిసిన తర్వాతే కదా DSCకి సంబంధించి ఎవరు నేతృత్వం వహిస్తారు లేకపోతే ఏంటి అనేది మనకి తెలియాల్సి ఉంది. కాబట్టి దాని వెంటనే మనకి DSC సంబంధించిన నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరి పోస్టులు పదహారు వేల పోస్టులు అంటున్నారు, అది నిజమేనా, ఫిక్సే అంటారా అంటే నా దృష్టిలో అది ఫిక్స్ కాదండి. ఎందుకంటే గతంలో చాలా స్కూల్స్ క్లోజ్ చేశారు. ఎన్ని స్కూల్స్ ఉన్నాయో ఇప్పటికీ కూడా కొత్త టీడీపీ ప్రభుత్వానికి లెక్క అంతుపట్టట్లేదు. అంటే మాట ప్రకారం ఫస్ట్ DSCకి సంతకం చేశారు, కానీ దానికంటే ముందు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని స్కూల్స్ మూసారు, ఎన్ని మరలా కొత్తగా కట్టించాలి, లేకపోతే ఎన్ని లైన్లోకి తీసుకురావాలనేది వాళ్ళు చర్చించుకొని తీయడం జరుగుతుంది. కానీ పోస్టులు మాత్రం పద్దెనిమిది వేల లోపు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా దీన్ని నెగ్లెక్ట్ చేయొద్దు దయచేసి. ఇప్పుడు కూడా మరలా పోస్టులు నోటిఫికేషన్ చంద్రబాబు నోటి నుండే రావాలి, రేపే నోటిఫికేషన్ విడుదల అంటే కానీ బుక్స్ తీయనంటే ఇక ఎలా అనకూడదు, ఇక మీ కర్మ అది. ఇక మరలా మీరు నెక్స్ట్ DSCకి ట్రై చేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి TET విషయానికి వస్తే, TET మరలా పెడతారా? మాకు లాస్ట్ టైం ట్వంటీ డేస్ ఇచ్చారు, అది అసలు టెట్టే కాదు, మేము చాలామంది ఫెయిల్ అయిపోయాం, మా సిచ్యువేషన్ ఏంటి సార్ అని ఫీల్ అవుతున్నారు కదా. అయితే మీకు ఒక గుడ్ న్యూస్, TET తీసే అవకాశాలు ఎక్కువ. ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర ఇప్పుడు మనీ అస్సలు లేదు, గుర్తుంది కదా, మనకు చాలా అప్పులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి. ఇంకోటి, గవర్నమెంట్కి ఇప్పుడు ఎగ్జామ్ పెట్టడానికి తగిన సమయం కావాలి. ఏది DSC పెట్టాలంటే చాలా హంగామా చేయాలి. కాబట్టి TET పెట్టొచ్చు. ఒకవేళ TET పెట్టకపోతే ఖచ్చితంగా TET కమ్ టీఆర్టీ తీస్తాడు. అప్పుడు TET ఫెయిల్ అయిన వాళ్ళు కూడా దీన్ని మరలా రాసుకునే అవకాశం ఉంటుంది. అంటే గ్యారంటీగా ఓన్లీ DSC అయితే ఉండదు, TET అయినా ముందు ఉంటుంది, లేదా TET కమ్ టీఆర్టీ ఒకేసారి తీసేసినా తీసేస్తారు కూడా. కాబట్టి దయచేసి మళ్ళీ TET తీస్తారు కదా అని చెప్పి DSC వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్ ఆపకండి. ఇక TET రిజల్ట్స్ అంటారా, దాని గురించి అయితే మీరు వరీ కానవసరం లేదు. ఖచ్చితంగా గవర్నమెంట్ పూర్తిగా ఫామ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ చేసే పని అదే. కాబట్టి లేదనుకుంటే మీకు మరలా TET తీసే అవకాశం లేదా TET రెండు DSC TET కలిపి తీస్తారు కాబట్టి మీకు ఇందులో ఫెయిల్ అయినా మార్కులు తక్కువ వచ్చినా ఏ ప్రాబ్లం లేదు, మరలా రాసుకునే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏ ఏ టెక్స్ట్ బుక్స్ చదవాలంటే ప్రజెంట్ స్కూల్లో రన్నింగ్ ఏదైతే టెక్స్ట్ బుక్స్ రన్ అవుతున్నాయో అవి చదవండి చాలు. ఇంతకుముందులకు పాత కొత్త నా దృష్టిలో అవసరం లేదు. ఒకవేళ పాత టెక్స్ట్ బుక్లో చదవాలనుకుంటే కొత్త టెక్స్ట్ బుక్లు ఎందుకు రిలీజ్ చేయాలి, అది నా పాయింట్. పాత ప్రభుత్వం పాస్ట్లో పెద్ద తప్పే చేసింది ఆ విషయంలో, ఈ విద్యార్థులను గందరగోళం చేయడానికి చేసిన పని అది. బట్ ప్రజెంట్ అయితే మన సేఫ్ జోన్లో ఉండాలంటే ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో టెక్స్ట్ బుక్స్ ఉంటే సరి చదివితే సరిపోతుంది. ఇంకా ప్యాటర్న్ అంటారా, అది ఎప్పుడు ఒకేలా ఉంటుంది. వైసీపీ ప్రభుత్వంలో అయితే కొంచెం ప్యాటర్న్ చేంజ్ చేశారు. యాక్చువల్గా అయితే ప్యాటర్న్ ఎప్పుడు ఒకేలా ఉంటుంది. DSC అయితే ఎయిటీ మార్క్స్ ఉంటుంది, హాఫ్ హాఫ్ మార్క్ ఒక బిట్టు, అలాగే వన్ సిక్స్టీ బిట్స్ ఉంటాయి. TETలో అయితే వన్ ఫిఫ్టీ బిట్స్ ఉంటాయి, వన్ ఫిఫ్టీ మార్క్స్. సో ఈ ప్యాటర్న్ అన్ని కూడా మీరు నాకు వాట్సాప్ ఛానల్లో లింక్ ఇస్తాను కదా డిస్క్రిప్షన్లో లేదా కామెంట్లో, మీరు అది జాయిన్ అయితే మీకు అక్కడ అన్నీ కనిపిస్తాయి, మీకు ఏ డౌట్ ఉండదు. ఇంకోటి, ఇంకా టెక్స్ట్ బుక్స్ నాకు దొరకట్లేదు సార్, బయట పెట్ట బయట డబ్బులు బ్లాక్లో పెట్టినా సరే రావట్లేదు, అన్నీ దొరకట్లేదు ఒకేసారి అని అనుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది గుడ్ న్యూసే. మీకు టెక్స్ట్ బుక్ వైజ్గా బిట్ కూడా మిస్ కాకుండా లైన్ టు లైన్ కంటెంట్, అంటే సొంతంగా నా నోట్స్ నేను ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటానో అలాగే రన్నింగ్ నోట్స్ లాగా రాశాను. అవి చాలామంది మన స్టూడెంట్స్కి తెలుసు, కొత్త వాళ్ళకి చెప్తున్నాను. అవి ఈ బుక్స్ రూపంలో లేదా పీడిఎఫ్ రూపంలో ఉంటాయి. ఈ బుక్స్ అంటే ఏమీ లేదు, ఆన్లైన్లో ఫ్లిప్ బుక్ ఉంటుంది కదా, వన్ బై వన్ పేజ్ వస్తే ఆన్లైన్లో చదువుకునే విధంగా ఉంటుంది, మొబైల్లో అయినా చదువుకోవచ్చు. కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ క్రింది డిస్క్రిప్షన్లో అన్ని వీడియో మొత్తం అయిపోయిన తర్వాత మీరు ఆ లింక్లో జాయిన్ అయితే మీకు వెంటనే నేను ఆ బుక్స్ సంబంధించి ఈ బుక్స్ లేదా పీడిఎఫ్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. మీరు కావాల్సిన వాళ్ళు పర్చేజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు మీరు DSC సాధించాలంటే ఇదే అసలైన పాయింట్, ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి రాయాలి. ఎందుకంటే ఎగ్జామ్స్ ఎందుకు రాయాలి అంటే అంటే చాలామంది అపరమేధావులు ఉంటారు. TETలో వన్ థర్టీ ఫైవ్ వచ్చిన వాళ్ళు కూడా DSCలో బోల్తా పడతారు. దానికి కారణం ఎగ్జామ్స్లో ప్రాక్టీస్ లేకపోవడమే. నాకు మ్యాథ్స్లో టైం సరిపోలేదు సార్, నాకు ఇంగ్లీష్లో టైం సరిపోలేదు సార్, నాకు వచ్చిన తెలుగు కూడా బిట్స్ పది పది బిట్లు వదిలేసారు సార్, పది మార్కులు అనవసరంగా వేస్ట్. ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి దేనివల్ల వస్తాయంటే మీరు ప్రెజర్ వల్ల వస్తాయి, ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల వస్తాయి. అలాగే టైం సరిపోలేదంటే ఖచ్చితంగా నువ్వు కనీసం ఒక పది ఎగ్జామ్లు కూడా ప్రాక్టీస్ చేయలేదు, చేయకుండానే వెళ్ళిపోయావని అర్థం కాదు.
ఇప్పుడు మీరు మీకు DSC జాబ్ రావాలంటే ఒకే ఒక్క పని చేయండి, అదే నన్ను ఫాలో అవ్వడం, నేను చెప్పింది చేయడం. దీనికి మీరు కొన్ని లింక్స్ ఫాలో అయ్యి గ్రూప్లో జాయిన్ అవ్వండి. తర్వాత ఫీ అండ్ ప్రాసెస్ గ్రూప్లో నేను వివరిస్తాను. అవేంటంటే first D S C exams group, TET exams group, తర్వాత line to line content e book group, WhatsApp channel group, follow Telegram, Instagram and YouTube. ఈ ఐదిట్లో మీరు ఫాలో అయ్యి మీరు రెడీగా ఉంటే ఇప్పుడు నేను మీ అందరికీ గ్రూప్లో నేను డిస్కస్ చేస్తాను ఏం చేయాలి మీరు ఏంటనేది. Thank you, all the.